మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికైతే మరి పోలీసు వారు ఇన్నాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో వస్తా ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ కూడా అఫీషియల్ గా ధృవీకరించారు. ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుగా మరి ఆయన ప్రమాదవశాత్తు చనిపోయినట్టుగా అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఇంకా మన అందరం కూడా మనం ఏం నమ్ముతాం అనేది ఇంకా ఎవరి దాన్ని బట్టి అది ఉంటుంది. కాబట్టి ఏం చేసినా కూడా మర్యాదపూర్వకంగా మనం చేసే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ న్యాయము జరిగిందా లేదా, ఒకవేళ న్యాయం జరగకపోయినా, ఒకవేళ మనం అనుకుంటున్నది నిజమయ్యి అయినా కూడా న్యాయం జరగలేదు అనుకుందాం ఒకవేళ, అయితే ప్రియులారా పరలోక కోర్టు అనేది ఉంది, యేసుక్రీస్తు ప్రభుల వారి న్యాయస్థానం అనేది ఉంది. ఈ భూలోకంలో ఒకవేళ పొరపాటున ఎవడైనా తప్పించుకున్నా పరలోక కోర్టులో కూడా మాత్రము ఎవరు కూడా తప్పించుకోరు, తప్పించుకునేటటువంటి అవకాశం ఉండదు. సంయమనం పాటించండి. పెద్దలు ఏం డిసైడ్ చేస్తారని చూద్దాం. పోలీస్ వారు అయితే అఫీషియల్గా ధృవీకరించారు. ఈ విషయము మీకు.